హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ గుడ్డు కూర. చూడండి, ఈ గుడ్డు కర్రీ చేయడానికి ఫస్ట్గా ఒక బౌల్లో ఎగ్స్ వేసుకొని, వాటర్ వేసుకొని, కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఎగ్స్ పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం తెల్లగడ్డ, టమోటా, ఎర్రగడ్డ, కొబ్బరి వేసుకొని, ఫ్రైడ్ పల్లీలు వేసుకొని, నానబెట్టిన చింతపండు కొద్దిగా వేసుకొని, కొంచెం పసుపు, చెక్క లవంగాలు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు ధనియా పొడి వేసుకొని ఇది మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత అది సపరేట్ పెట్టుకొని వేరే పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్లో కొద్దిగా ఆవాలు, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ స్లైసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమోటాలు కట్ చేసుకొని స్లైసెస్గా అది కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్ది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని టమోటా మెత్తబడినంత వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఇందులో వేసి బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పెనం నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఆ తర్వాత పక్కన పెట్టేసి వేరే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసి, చిటికెడు పసుపు వేసి, మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసి కొద్దిసేపు అంటే 1-2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా 1-2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఎగ్స్ పక్కన పెట్టిన తర్వాత అదే ఆయిల్లో మనం ఇందాక ఫ్రై చేసుకున్న మసాలా మిశ్రమం ఇందులో వేసి జస్ట్ ఒక 30 సెకండ్ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఈ 30 సెకండ్ ఎందుకంటే ఈ బౌల్కు మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేదానికి అంతే. ఆ తర్వాత మనకి ఎంత పులుసు కావాలనుకుంటే దాన్ని పట్టించి మనము వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వాటర్ వేసి కలుపుకుంటూ ఒక పొంగురు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒక పొంగు వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలిపి జస్ట్ ఒక 10-20 సెకండ్ తర్వాత మనం ఎగ్స్ వేసుకోవాలి. చూడండి, ఈ ఎగ్స్ వేసిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికించుకొని ఆఫ్ చేసుకోవాలి అంతే. చాలా ఈజీ కదా, గుడ్డు కూర రెడీ అయిపోయింది. Egg Curry చాలా సింపుల్. ఏంటి నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.